హలో ఫ్రెండ్స్, విక్కీ కౌశల్ నటించిన ఛావా మూవీ చూశారా? లేకపోతే చూడబోతున్నారా? ఈ సినిమాలో విక్కీ కౌశల్ మన ధర్మవీర్ ఛత్రపతి శ్రీ సంభాజీ మహారాజ్ని సజీవంగా తెరపై చూపించాడు. సినిమా చూసి బయటకు వచ్చినప్పుడు మీ కళ్లలో కన్నీళ్లు వచ్చాయా? అయితే మీ మనసులో ఒక ప్రశ్న తిరిగ ఉంటుంది. ఆ క్రూరమైన రాక్షసుడు ఔరంగజేబ్కి ఏమైంది? మన మహారాజ్కి అంత బాధలు పెట్టిన ఆ రాక్షసుడి గురించి ఏం జరిగింది? ఈరోజు ఈ వీడియోలో ఆ సమాధానం తెలుసుకుందాం. సంభాజీ మహారాజ్ బలిదానం తర్వాత ఔరంగజేబ్ ఏమైపోయాడు? అతని కలలు నెరవేరాయా? రండి, స్టోరీ స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఛావా సినిమా గురించి మీ అందరికీ తెలుసు కదా. Cinema cinematography, music, casting, acting గురించి మనకి మనమని అభిప్రాయాలు ఉండొచ్చు. కానీ ఇలాంటి సినిమాలు వస్తే నేను కూడా అందరిలా ఈ అభిప్రాయాలకు అతీతంగా లేచి ఈ సినిమాని సపోర్ట్ చెయ్యాలి. ఎందుకంటే ఇలాంటి సినిమాలు మన హిందూ చరిత్రని మన యువత ముందుకు తెస్తాయి. కానీ షాకింగ్ ఏంటంటే కొంతమంది యువతకి ఈ సినిమా ఇస్లామోఫోబిక్ అనిపిస్తోంది. సినిమాలో విషయాలు ఎక్కువ చేసి చూపించారని అంటున్నారు. కాని వాళ్లకి తెలీదు, నిజం సినిమా కంటే ఇంకా క్రూరంగా ఉంది. ఒకవేళ ఆ నిజాన్ని తెరపై చూపిస్తే మనకి తల తిరిగిపోయేది. ఇక స్టోరీలోకి వెళ్దాం. సినిమా చూసిన వాళ్లకి తెలుసు, ఎండ్లో ఛత్రపతి శ్రీ సంభాజీ మహారాజ్కి ద్రోహం జరుగుతుంది. ఔరంగజేబ్ వాళ్లని బంధిస్తాడు. దాదాపు 40 రోజులు ఆయనకి అమానుషమైన బాధలు పెడతాడు. సినిమాలో చూపించారు కదా, ఒక చోట గొలుసులతో కట్టేసి గోళ్లు తీసేయడం, వేడివేడి సలకలని కళ్లలో పెట్టడం. కాని ఆ తర్వాత జరిగినవి సినిమాలో కూడా చూపించలేదు. నేను కూడా డీటెయిల్గా చెప్పలేను, అంత భయంకరంగా ఉంటుంది. ఆ తర్వాత మార్చి 12వ తారీఖు 589వ సంవత్సరంలో సంభాజీ మహారాజ్ బలిదానం అయ్యారు. ఆ తర్వాత ఆయన చిన్న తమ్ముడు రాజారాంని మహారాణి యేసుబాయి ఛత్రపతిగా ఎన్నుకున్నారు. సినిమాలో సోయరాబాయి క్యారెక్టర్ చూశారు కదా, ఆమె సంభాజీ మహారాజ్కి సవతి తల్లి. ఆమె కొడుకే రాజారాం. సంభాజీ మహారాజ్కి రాజారాంని రాయగఢ్ కోటలో వదిలి వెళ్లే విజన్ ఉందని ఇక్కడే చూడొచ్చు. మార్చి 12వ తారీఖు 589వ సంవత్సరంలో రాజారాం ఛత్రపతి అయ్యారు. కాని కేవలం 13 రోజుల తర్వాత మార్చి 25వ తారీఖున మొఘల్ సైన్యం రాయగవ్వు కోటపై దాడి చేసింది. ఆలోచించండి, ఇప్పుడే మరాఠా సామ్రాజ్యానికి కొత్త ఛత్రపతి వచ్చాడు, కాస్త స్థిరత్వం కావాలి కదా. కాని వెంటనే దాడి. ఇక్కడ మహారాణి యేసుబాయి అంటే సంభాజీ మహారాజ్ భార్య ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. ఆమె రాజారాంకి చెప్పింది, నీవు రాయగజ్ కోటని వదిలేసి పారిపో, ఒకవేళ నీవు పట్టుబడితే మన హిందూ స్వరాజ్య కల ఎప్పటికీ నెరవేరదు. ఆమె వెనక ఉండి కోటని కాపాడుతుంది.
దాదాపు 3 నెలలు మహారాణి యేసుబాయి మొఘల్ సైన్యంతో పోరాడి కోటని కాపాడింది. కాని సూర్యచి పిసల్ అనే కోట రక్షకుడు మొఘల్ సైన్యంతో చేరిపోయాడు. యేసుబాయిని అరెస్ట్ చేయించాడు. ఔరంగజేబ్ యేసుబాయిని, ఆమె కొడుకు షాహురాజేని బందీలుగా తీసుకున్నాడు. కాని వాళ్లని బతికించి ఉంచాడు. ఇప్పుడు మీ మనసులో ప్రశ్న, ఔరంగజేబ్ వీళ్లని ఎందుకు బతికించాడు? అతని హృదయం కరిగిపోయిందా? ఫ్రెండ్స్, ఔరంగజేబ్ అంటే ఎవరు? తన కుటుంబ సమాధులు తవ్వి సింహాసనం ఎక్కినవాడు. తండ్రిని బంధించాడు, అన్న గొంతు కోశాడు, పెద్ద కొడుకుని బందీగా చంపాడు. అతని సింహాసనం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడేవాడు. అలాంటివాడి హృదయం శత్రువు కుటుంబం చూసి కరగదు. ఇదంతా అతనికి చదరంగం ఆటలాంటిది. ఇతరులని బంటుల్లా చూసేవాడు. యేసుబాయి, షాహురాజేని బతికించడం వెనక ఒక చాణక్యముంది. దాన్ని ముందు తెలుసుకుందాం. రాయగజ్ కోటని గెలిచాక ఔరంగజేబ్కి అనిపించింది, ఇప్పుడు దక్కన్ మొత్తం నా చేతిలోకి వస్తుంది అని. కాని సంభాజీ మహారాజ్ని ఎంత క్రూరంగా చంపాడో అది చూసి చెదిరిపోయిన మరాఠాలు ఒక్కటయ్యారు. ఇక రాజారాం మొఘల్ సైన్యం నుంచి తప్పించుకుని మొదట ప్రతాప్గజ్, తర్వాత విశాల్గవ్ కోటకి చేరుకున్నాడు. వాళ్లని వెంబడించిన మొఘల్ సైన్యానికి జుల్ఫీకార్ ఖాన్ నాయకత్వం వహించాడు. అతను పన్హాల కోటని గెలిచాడు. విశాల్గజ్పై దాడి చేసే ముందు రాజారాం అక్కడి నుంచి పారిపోయాడు. చివరికి తమిళనాడులోని జింజీ కోటకి చేరుకుని అక్కడ రాజధాని స్థాపించి ఔరంగజేబ్పై యుద్ధం కొనసాగించాడు. ఇక్కడితో మరాఠాల సెట్బ్యాక్ స్టోరీ ముగిసింది. మొఘల్ సైన్యానికి అనిపించింది, మరాఠా సామ్రాజ్యం ఇక బలహీనపడి ముగిసిపోతుంది అని. కాని ఇప్పుడు మరాఠాల కంబ్యాక్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. సంభాజీ మహారాజ్ని బంధించిన ఆ చివరి యుద్ధం సంగమేశ్వర్లో జరిగింది. సినిమా చూసిన వాళ్లకి గుర్తుంది, ఆ యుద్ధానికి ముందు సంభాజీ మహారాజ్ సంతాజీ ఘోర్పడేని రాయగవ్వ కోటకి పంపారు. సంతాజీ ఎవరంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ కాలంలో మరాఠా సైన్యంలో చేరినవాడు. సంభాజీ మహారాజ్ ఛత్రపతి అయినప్పుడు సైన్యానికి కమాండర్ అయ్యాడు. ఆయన బలిదానం తర్వాత రాజారాంకి సేనాపతిగా నియమితుడయ్యాడు. రాజారాం జింజీ కోట నుంచి పాలన స్టార్ట్ చేశాడు. మొఘల్ సైన్యం జుల్ఫీకార్ ఖాన్ నాయకత్వంలో వాళ్లని వెతుక్కుంటూ జింజీ కోట వైపు వచ్చింది. కాని సంతాజీ ఘోర్పడే, ధనాజీ జాదవ్ ఇద్దరు కలిసి మొఘల్ సైన్యాన్ని మధ్యలోనే అడ్డుకున్నారు. రాజారాం తన సేనాపతులతో కలిసి మొఘల్ సైన్యాన్ని ఎదుర్కొనే ప్లాన్ వేశాడు. అప్పటికి మొఘల్ సైన్యం మహారాష్ట్ర, ఉత్తర కర్ణాటకని ఆక్రమించింది. మొదటి స్ట్రాటజీ ఏంటంటే మహారాష్ట్ర, కర్ణాటకలోని మొఘల్ సైన్యాల మధ్య విభేదాలు తెప్పించడం, వాళ్లని బలహీనపరచడం.
సంతాజీ, ధనాజీ తూర్పు నుంచి దాడి చేస్తే మిగిలిన మరాఠా సర్దార్లు మహారాష్ట్రలో మొఘల్ సైన్యాన్ని గందరగోళంలో ఉంచారు. ఈ స్ట్రాటజీతో మొఘల్ సైన్యం రెండు భాగాలుగా చీలిపోయింది. వాళ్ల సప్లై చైన్ కట్ అయిపోయింది. అంటే రెండు గ్రూపుల మధ్య సంబంధం తెగిపోయి సరుకులు రాకపోకలు ఆగపోయాయి. భూమిపై సప్లై చైన్ కట్ చేసినట్టే సముద్రంలో కూడా మరాఠా నావికాదళం సూరత్ ఓడరేవు ద్వారా వచ్చే సప్లైని ఆపేసింది. దీంతో మొఘల్ సైన్యం దక్షిణంలో చిన్న చిన్న గ్రూపులుగా చిక్కుకుపోయింది. ఈ అవకాశాన్ని మరాఠా యోధులు సద్వినియోగం చేసుకుని ఒక్కొక్కటిగా మొఘల్ సైన్యాన్ని ఓడించడం స్టార్ట్ చేశారు. డిసెంబర్ 14వ తారీఖు 592 సంవత్సరంలో సంతాజీ ఔరంగజేబ్ జనరల్ ఆలీ మర్దాన్ ఖాన్ని ఓడించి జింజీ కోటలో బందీ చేశాడు. అదే డిసెంబర్లో జుల్ఫికార్ ఖాన్ నేతృత్వంలోని మొఘల్ సైన్యాన్ని సంతాజీ, ధనాజీ ఓడించారు. అంతలా ఓడించారు గురు, జుల్ఫికార్ ఖాన్ శాంతి కోసం విన్నపం కూడా చేశాడు. తర్వాత 595 సంవత్సరంలో సంతాజీ కాసిం ఖాన్తో యుద్ధం చేశాడు. ఈ కథ మనకి తెలుసుకోవాల్సినది ఎందుకంటే సంతాజీ భయం అప్పటికి మొఘల్ సైన్యంలో అంతలా పాకిపోయింది. మరాఠాల సర్ప్రైజ్ అటాక్లకి భయపడి కాసిం ఖాన్ చిత్రదుర్గలోని డొడ్డేరి మొఘల్ కోటలో దాక్కున్నాడు. సంతాజీ ఆ కోట సప్లై చైన్ని పూర్తిగా నాశనం చేశాడు. ఆహారం, నీళ్లు లేక కోటలోని మొఘల్ సైన్యం జంతువులని కోసి తినడం స్టార్ట్ చేసింది. కాసిం ఖాన్ అంత భయపడ్డాడు. బయటకు వచ్చి పోరాడకుండా కోటలోనే ఉరివేసుకుని చనిపోయాడు. ఎందుకంటే సంతాజీతో ఏం జరుగుతుందో అతనికి తెలుసు. మొఘల్ సైన్య బలం ఏనుగులు, తుపాకులు. కాని జింజీ కొండల్లో అవి ఏం పనికిరావు. అక్కడ గుర్రపు సైన్యం, కాలిబంట్లు, మరాఠాల గెరిల్లా యుద్ధం అదిరిపోయేవి. తెలియకుండానే ఎటునుంచి దాడి చేస్తారో ఎవరికీ అర్థం కాదు. దీంతో మొఘల్ సైన్యం భయపడడం స్టార్ట్ అయింది. కాని మొఘల్ సైన్యం కూడా ఈ యుద్ధ వ్యూహాన్ని అర్థం చేసుకోవడం మొదలెట్టింది. మూడుసార్లు విఫలమయ్యారు. కాని జనవరి 8వ తారీఖు 598 సంవత్సరంలో జింజీ కోటపై దాడి చేశారు. అప్పటికే రాజారాం అక్కడి నుంచి తప్పించుకున్నాడు. ఇక్కడ షీర్ కుటుంబం సాయం చేసింది. సంభాజీ మహారాజ్ కాలంలో ద్రోహం చేసిన ఆ కుటుంబమే రాజారాంని మొఘల్ శిబిరంలో దాచి బలోర్, తర్వాత విశాల్గవ్కి గుర్రాలు ఇచ్చి పంపింది. ఇప్పటివరకు మరాఠాలతో యుద్ధం చేస్తూ మొఘల్ సైన్యానికి 20 సంవత్సరాలు అయ్యాయి. వాళ్ల సంపద సగానికి తగ్గపోయింది. ఔరంగజేబ్ జనరల్స్ ఇక ఢిల్లీకి వెనక్కి వెళ్దాం అని సలహా ఇచ్చారు. కాని ఇక్కడ సంతాజీ దున్హకరంగా చనిపోయాడు. ఔరంగజేబ్కి అనిపించింది, ఇది నా లాస్ట్ ఛాన్స్, దక్కన్పై మళ్లీ దాడి చేస్తా అని. సంతాజీ పోయాక రాజారాం ధనాజీని సేనాపతిగా నియమించాడు. సైన్యాన్ని మూడు భాగాలుగా చేసి మొఘల్ సైన్యంపై దాడి చేశాడు. ధనాజీ జాదవ్ నాయకత్వంలో పూణే, నాసిక్ని తిరిగి గెలిచారు. కాని ఏప్రిల్ 600లో సతారాని కోల్పోయారు. అదే సంవత్సరంలో రాజారాం రోగంతో సింగడ్ కోటలో చనిపోయాడు.
అప్పుడు ఆయన కొడుకు శివాజీ రెండవవాడు కేవలం 4 సంవత్సరాల వయస్సులో ఉన్నాడు. రాజారాం భార్య మహారాణి తారాబాయి కొడుకుని ఛత్రపతిగా ప్రకటించి రాజమాతగా పాలన చేపట్టింది. ఔరంగజేబ్ చూసి, ఇప్పుడు మరాఠా సామ్రాజ్యం ఒక స్త్రీ చేతిలో ఉంది అని ఉత్సాహపడ్డాడు. జనరల్స్ వెనక్కి వెళ్దాం అని చెప్పినా వినలేదు. దక్కన్పై దాడి చెయ్యాలని నిర్ణయించాడు. కాని మొఘల్ సైనికులు, జనరల్స్ ఆ ఉత్సాహంలో లేరు, నిరాశలో ఉన్నారు. ఈ అవకాశాన్ని తారాబాయి సద్వినియోగం చేసుకుంది. మొఘల సైన్యం యుద్ధంతో కాక లంచాలతో మరాఠా సర్దార్లని కొనడం ద్వారా గెలిచేది. ఇప్పుడు తారాబాయి ఆ వ్యూహాన్ని మొఘల్ జనరల్స్పై ఉపయోగించి ఆహారం, లంచాలతో వాళ్లని తనవైపు తెచ్చుకుంది. 605 సంవత్సరంలో ఉత్తరంలో భోపాల్, భరూచ్ ప్రాంతాలని మరాఠా సామ్రాజ్యం ఆక్రమించింది. ఎందుకంటే ఆ రాజ్యాల సంపద కూడా ఖాళీ అయిపోయింది. 606 సంవత్సరం వరకు మరాఠా సైన్యం ఇలా చాలా ప్రాంతాలని తిరిగి తీసుకుంది. దీంతో ఔరంగజేబ్ ఆశలు కుప్పకూలాయి. అదే సంవత్సరం మొఘల్ సైన్యం దక్కనుంచి వెనక్కి వెళ్దాం అని నిర్ణయించింది. కాని ఔరంగజేబ్ మహారాష్ట్ర నుంచి బయటకు వెళ్లలేకపోయాడు, ఢిల్లీకి చేరలేకపోయాడు. ఫిబ్రవరి 21వ తారీఖు 607 సంవత్సరంలో మహారాష్ట్ర భూమిలోనే చనిపోయాడు. ఇక్కడే యేసుబాయి షాహురాజేని బతికించిన సమాధానం వస్తుంది. ఔరంగజేబ్కి తెలుసు, నేను చనిపోతే మొఘల్ సామ్రాజ్యం బలహీనపడుతుంది అని. కొత్త మొఘల్ బాద్షా బహదూర్ షా మొదటివాడు 607 సంవత్సరంలో షాహురాజేని విడిచిపెట్టాడు. కాని యేసుబాయిని బందీగా ఉంచాడు షాహురాజేపై ఒత్తిడి చేయడానికి. ఆలోచన ఏంటంటే, మరాఠా సామ్రాజ్యాన్ని గెలవలేకపోయినా గద్దెపై కూర్చునేవాడు మన కంట్రోల్లో ఉండాలి అని. షాహురాజే మరాఠా సామ్రాజ్యానికి హక్కు చెప్పుకుంటే తారాబాయితో గొడవ మొదలైంది. కాని అంతర్గత సమస్యలని పక్కన పెట్టి షాహురాజేని ఛత్రపతిగా చేశారు. ఆ తర్వాత మొఘల్ సైన్యం బలహీనపడింది. షాహురాజే పాలనలో మరింత బలహీనమైంది. జూలై 4వ తారీఖు 619 సంవత్సరంలో మరాఠాలు మహారాణి యేసుబాయిని కూడా రక్షించారు. ఇది మరాఠాల కంబ్యాక్ స్టోరీ. ఇప్పుడు ఔరంగజేబ్ చివరి రోజుల గురించి తెలుసుకుందాం. 605 సంవత్సరంలో ఔరంగజేబ్ వయసు 86 సంవత్సరాలు. మొఘల్ బాద్షా తన రాజధాని ఢిల్లీని వదిలి దక్కన్ గెలవడానికి వచ్చాడు. అతనికి అనిపించింది, ఒక్క సంవత్సరంలో దక్కన్ గెలుస్తా అని. కాని చివరి 24 సంవత్సరాలు ఇక్కడే గడిపాడు, ఏం సాధించలేకపోయాడు. ఢిల్లీకి వెళ్దామనుకున్నాడు, కాని వెళ్లలేకపోయాడు. ఢిల్లీకి వెళ్తూ కృష్ణానది ఒడ్డున దేవాపూర్లో అకస్మాత్తుగా అనారోగ్యం బారిన పడ్డాడు. అక్కడే 6 నెలలు ఆరోగ్యంతో పోరాడాడు. కాస్త కోలుకుని మళ్లీ బయల్దేరాడు. కాని గుర్రంపై వెళ్లే శక్తి లేక పల్లకీలో ప్రయాణం చేశాడు. పల్లకీలో కూడా రోగలా పడి ఉన్నాడు.
చివరి రోజుల్లో కూడా ఆలోచిస్తూ ఉన్నాడు, నాకు ఏదైనా పట్టుకుంటే నా కొడుకులు సామ్రాజ్యం కోసం ఒకరితో ఒకరు పోట్లాడతారు అని. అందుకే జనాలకి నేను ఆరోగ్యంగా ఉన్నా అని చూపించాడు. చివరికి తన కొడుకు ఆజంకి ఒక లేఖ రాశాడు. ఆ లేఖలో ఔరంగజేబ్ ఏం రాశాడంటే, నేను ఒంటరిగా వచ్చాను, ఈ ప్రపంచం నుంచి అపరిచితుడిలా వెళ్తున్నాను. నేను ఎవరో నాకే తెలీదు, ఏం చేశానో తెలీదు. రాజ్యం చేస్తూ చేసినవన్నీ బాధ, నిరాశనే మిగిల్చాయి. నేను చేసిన పనులకి అల్లా నన్ను క్షమించాలి. బాద్షాగా విఫలమయ్యాను, నా విలువైన జీవితం ఏ ఉపయోగానికి రాలేదు. అల్లా చుట్టూ ఉన్నాడు, కాని ఆయనని కలిసే సమయం వచ్చినా ఆయన సామీప్యం అనుభవించలేనంత దురదృష్టవంతుడిని. నా పాపాలు క్షమించలేనివి కావచ్చు. ఔరంగజేబ్ మొహం తెల్లబడిపోయింది. ఏదో ఒకటి తనలో తాను మాట్లాడుకుంటూ ఉన్నాడు. మార్చి 3వ తారీఖు 607వ సంవత్సరంలో చనిపోయాడు. అతని శరీరాన్ని ఢిల్లీకి తీసుకెళ్లలేకపోయారు. కొడుకు ఆజం, కూతురు జీనతున్నిసా అతని శరీరాన్ని మహారాష్ట్రలోని ఔరంగాబాద్లోని ఖుల్దాబాద్లో పాతిపెట్టారు. ఇప్పుడు దాన్ని సంభాజీ నగర్ అంటారు. చనిపోయే ముందు ఔరంగజేబ్ చెప్పాడు, నా చావు తర్వాత ఎలాంటి ఆడంబరం, సంగీతం, శాశ్వత భవనం వద్దు. చిన్న చబుత్ర చాలు. నాకు నీడ కూడా అర్హత లేదు. ఖననం చేసేటప్పుడు నా మొహాన్ని కప్పకండి, నా తెరిచిన మొహంతో అల్లాని ఎదుర్కోవాలి అని. చివరిగా ఔరంగజేబ్ దక్కన్ గెలవాలని ఢిల్లీ నుంచి వచ్చాడు, కాని అక్కడే సమాధి అయింది. ఔరంగజేబ్, సంభాజీ మహారాజ్ ఇద్దరూ అమావాస్య రోజు చనిపోయారు. కాని సంభాజీ మహారాజ్ అమావాస్య మృత్యుంజయ అమావాస్యగా పిలుస్తారు. ఔరంగజేబ్ చనిపోయిన అమావాస్య ఎవరికీ గుర్తులేదు. సంభాజీ మహారాజ్ బలిదానంతో మరాఠా సామ్రాజ్యం వర్ధిల్లింది, ఒక శిఖరానికి చేరింది. ఔరంగజేబ్ చావుతో మొఘల్ సామ్రాజ్యం నాశనమైంది. కొంతమంది నిజ జీవితంలో గెలవలేదు, సినిమాలో గెలిచి తృప్తిపడ్డారు అని అంటున్నారు. ఈ చరిత్ర మరాఠా విస్తరణ వాళ్లకి ఒక చెంపదెబ్బ. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది? ధర్మవీర్ ఛత్రపతి శ్రీ సంభాజీ మహారాజ్ బలిదానం తర్వాత మరాఠాలు మొఘల్ సైన్యాన్ని ఎలా నాశనం చేశారో తెలిసింది కదా. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి.